ఫ్రెండ్స్, ఇప్పుడు డబ్బు ఉంటేనే మనల్ని అందరినీ ఆదరిస్తారండి. అంటే చుట్టూ చీమలు తిరిగినట్టు మన దగ్గర డబ్బు ఉంటేనే మన చుట్టూ అందరు తిరుగుతారండి. అది దూరపు చుట్టాలైనా, అలాగే మన బంధుమిత్రులైనా, ఆఖరికి మన రక్త సంబంధమైన ఎవరైనా సరే అండి, డబ్బు ఉంటేనే మన చుట్టూ వాళ్ళు వచ్చి పలకరిస్తారు. అది లేని రోజున మనల్ని ఎవరు పట్టించుకోరండి. కాబట్టి మనం కష్టపడిన డబ్బుని ఎంతో కొంత మనం అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలి. హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, ఇంతకుముందు మనం చాలా సేవింగ్స్ వీడియోస్ అన్నీ చూసాం కదండి. సో అవన్నీ మనం ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నుంచి చాలా డిఫరెంట్ అన్ని వీడియోస్ అన్నీ చూసాము. సో ఈ రోజు వచ్చేసి మనం ఓన్లీ జస్ట్ అంటే త్రీ రూపీస్తోనే మనం స్టార్ట్ చేస్తున్నామండి సేవింగ్స్ అనేది. ఇప్పటి వరకు ఎవరు సేవింగ్స్ చేయకుండా ఉన్నారనుకుంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పటి నుంచైనా సేవింగ్స్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయండి. సో మనకి ఈ త్రీ రూపీస్ అనేది చాలా చిన్న అమౌంట్. ఎందుకు అంటే మనం రెగ్యులర్గా మనం షాప్స్కి వెళ్ళినా లేక ఏమైనా కూరగాయలు తీసుకున్నా మనకి చేంజ్ అయితే చాలా ఈజీగా దొరుకుతుంది. సో త్రీ రూపీస్ అనేది మనం చిన్నపిల్లలు కానీ మనం పెద్దవాళ్ళు కూడా స్టార్ట్ చేయవచ్చు ఈ సేవింగ్స్ అనేది. మనం పిల్లలకి ఇప్పటి నుంచే సేవింగ్స్ అనేది నేర్పిస్తే వాళ్ళకి పెద్ద అయ్యాక చాలా అలవాటు అవుతుంది. సో ఎందుకు అంటే మనీ మనకి చాలా ఇంపార్టెంట్. సో మనీ లేకపోతే దాని విలువ మనకు తెలుస్తుందండి. ఎందుకంటే డబ్బులు ఉంటేనే మన దగ్గరికి అందరూ వస్తారు. సో బెల్లం చుట్టూ చీమలు తిరిగినట్టే అలాగే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మన చుట్టూ అందరూ ఉంటారండి. ఎప్పుడైతే మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా మనం ఖాళీగా చేతులతో ఉంటామో అప్పుడు మన చుట్టూ ఎవరు రారండి. ఎప్పుడైతే మన చేతి నిండా మన దగ్గర డబ్బులు ఎలా నిండుగా ఉంటాయో అప్పుడే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మన దూరపు చుట్టాలు కానీ ఎవరైనా సరే వాళ్ళ మన చుట్టూ మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. అదైతే నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎందుకంటే ఇది నాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకోసమని చెప్తున్నాను. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మెయిన్గా డబ్బు ఉంటేనేనండి మనకి అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా ఎవరైనా సరే మనకి పలకరిస్తారు, మంచి ఇంటికి వచ్చి పండగలకి మాట్లాడతారు. మనం ఎక్కడ వెళ్ళినా ఫంక్షన్స్ కానీ పలకరించి మాట్లాడతారు. అదే మనకి డబ్బులు లేదనుకోండి, కనీసం మనల్ని ఎవరో తెలియని వ్యక్తులుగా పట్టించుకోకుండా దూరంగా అలాగే వెళ్ళిపోతారు. అంటే అన్నిటికీ కారణం మూలం డబ్బే అన్నమాట. సో డబ్బు ఉంటేనే మనకి విలువ ఉంటుంది, మనకి డబ్బు సంపాదన ఇస్తుంది, అలాగే మన విలువను కూడా పెంచుతుంది. సో డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా సేవ్ చేసుకుంటూ ఉండాలని. మనం ఎంత ఖర్చు పెడుతున్నామో అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత సేవ్ చేస్తున్నామో అనేది ముఖ్యమండి. సో నేను చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మనం వచ్చిన అమౌంట్ లేకని ఎంతో కొంత మన అమౌంట్ అనేది పక్కన పెట్టాలి. మన ఖర్చులన్నీ చూసుకోను, మన ఇంటికి ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మనకి ఆల్రెడీ ఐడియా ఉంటుందండి. సో దాని ప్రకారమే మనం ప్లాన్ వేసుకొని ఈ నెల ఎంత ఖర్చులన్నీ ఇంకా కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అలా తగ్గించుకొని ఎంతో కొంత అమౌంట్ అనేది మనం ఇలా పక్కన సేవ్ చేస్తూ రావాలండి. అలా సేవ్ చేస్తూ ఉంటేనే మనకి అమౌంట్ అనేది మనం ఎక్కువ సేవ్ చేసినట్టు అవుతుంది. సో ఈ రోజు వచ్చేసి మెయిన్ వీడియోస్ వచ్చి త్రీ రూపీస్ అండి. సో త్రీ రూపీస్తోని మనం అమౌంట్ని ఎలా సేవ్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను.
ఈరోజు వచ్చేసి ఓన్లీ జస్ట్ అంటే త్రీ రూపీస్ అండి. సో నేను only three rupees savings challenge తీసుకున్నాను. సో చాలామంది నాకు కమెంట్ సెక్షన్లో అడిగారు, కొంచెం ఈజీగా సేవింగ్స్ చెప్పండి అక్క అనేసి. సో వాళ్ళ కోసమనే ఈ వీడియో చేశానండి. ఫస్ట్ డే వచ్చేసి నేను త్రీ రూపీస్ అయితే తీసుకున్నాను. అలాగే సెకండ్ డే వచ్చేసి six rupees, third day nine, fourth day twelve, fifth day fifteen, sixth day eighteen, సెవెంత్న twenty one. అంటే మనకి ఇక్కడ డే బై డే వచ్చేసి త్రీ రూపీస్ అనేది యాడ్ అవుతూ వస్తుందండి అండి. సో ఇక్కడైతే నాకు తెలిసి ఇవన్నీ చాలా చిన్న చిన్న అమౌంట్ అండి. మనం రెగ్యులర్గా మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ లో క్లాస్ వాళ్ళు కానీ చాలా మటుకు అయితే ఈ అమౌంట్ అయితే చాలా ఈజీగా సేవ్ చేయొచ్చు. ఎందుకంటే మనం స్టార్టింగ్ త్రీ రూపీస్ నుంచి అలాగే మనం థర్టీ ఫస్ట్ వరకు నైంటీ త్రీ రూపీస్ అంటే హండ్రెడ్ లోపటే అండి. మనం డైలీ సేవింగ్ చేసే అమౌంట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ లోపటే మనం అమౌంట్ అనేది సేవ్ చేస్తున్నాము. జస్ట్ అంటే ఓన్లీ మనం త్రీ రూపీస్తో స్టార్ట్ చేసి హండ్రెడ్ రూపీస్తోని మనకి మంత్ ఎండింగ్కి ముగిస్తున్నాము. ఇంతకంటే బడ్జెట్ అయితే ఎక్కువ పోలేదు. ఎందుకంటే నాకు చాలామంది అడిగారు, అంత అమౌంట్ మేము సేవ్ చేయలేమక్క, మాకు హస్బెండ్స్ మాకు అమౌంట్ ఎవరు ఇవ్వరు, మా దగ్గర అంత అమౌంట్ ఉండదు అనేసి. సో అందుకోసమని బాగా ఆలోచించి ఈ త్రీ రూపీస్ అయితే సేవింగ్ అమౌంట్ చూస్ చేసుకున్నానండి. మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి నాకు వన్ మంత్కి వచ్చేసి అమౌంట్ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే సేవ్ అయ్యిందండి. ఇది వచ్చేసి నాకు ఒక నెలకి మాత్రమే, అంటే జస్ట్ ఓన్లీ త్రీ రూపీస్తోనే మనం స్టార్ట్ చేసిన సేవింగు మనకి నెల రాగానే ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలతో సేవ్ అయ్యింది. అలాగే మనం పన్నెండు నెలల కింద సేవ్ చేసుకుంటే పదిహేడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు అవుతుందండి. చూసారు కదా ఎంత గొప్ప అమౌంట్ని మనం అయితే సేవ్ చేసుకున్నామో. ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్కి మాత్రమే సేవ్ అవుతుందండి. ఇంకా మనం ఎక్కువ ఇయర్స్ని కానీ సేవ్ చేసుకుంటే, త్రీ ఇయర్స్కి కానీ సేవ్ చేసుకుంటే మనము ఎక్కువ అమౌంట్ని చూడొచ్చు. మనకు వచ్చేసి త్రీ ఇయర్స్కి యాభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే సేవ్ చేయొచ్చు. అలాగే ఫైవ్ ఇయర్స్కి గాను ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేయొచ్చు. ఇది ఓన్లీ జస్ట్ త్రీ రూపీస్తోనే సేవింగ్ అనమాట. చూసారు కదండి, జస్ట్ అంటే త్రీ రూపీస్తోనే మనం చాలా తక్కువ రూపాయలతోని మనం సేవింగ్ చేస్తే మనము కొన్ని నెలలు సంవత్సరాలలో ఎంత లేదన్నా మనము వేలల్లో అమౌంట్ అనేది కూడబెట్టచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, సో నేను ఓన్లీ వన్ టేబుల్ ఎందుకు వేసాను అంటే ఇది ఓన్లీ వన్ మంత్కి అంటే అంటే ప్రతి నెల ఇదే సేమ్ టైం టేబుల్ ఫాలో అవ్వాలండి. సేమ్ ఇవే అమౌంట్స్ అనమాట. ఇంకా దీని మించి ఎక్కువ నేను ఇంక్రీజ్ చేయలేదు. సో ఈ అమౌంట్ అయితే అందరికీ ఈజీగా అవుతుంది అనేసి ఇదే టేబుల్ వేస్తాను. మీరు ట్వెల్వ్ మంత్స్ గాను సేమ్ ఇదే టేబుల్ వేసి ఈ అమౌంట్ని సేవ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మీకు మరిన్ని వీడియోస్ ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మనీని ఈజీగా ఎలా సేవ్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క దానికి నేను రిప్లై ఇస్తాను, అలాగే వీడియో కూడా చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.